Hi hello friends, అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం groove కటింగ్ మెషిన్ అంటే సీసీ రోడ్ వేసిన తర్వాత రోడ్డు మీద గాళ్ళు పెడతా ఉంటారు కదా, groove కటింగ్ మెషిన్ అంటాం దాన్ని. ఆ మిషన్ మెయింటెనెన్స్ గురించి తెలుసుకోబోతున్నాం. మిషన్ మెయింటెనెన్స్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే రోడ్ కట్ చేసేటప్పుడు డస్ట్ లేస్తూ ఉంటుంది, ఆ డస్ట్ అంతా ఇంజన్ లోపలికి వెళ్తూ ఉంటుంది. అది వెళ్ళకోకుండా ఎలా చూసుకోవాలి, అలాగే రోడ్డు మనం కట్ చేసేటప్పుడు ఆ బ్లేడు ఎక్కువ లాంగ్ లైఫ్ రావాలంటే మనం ఎలా వాడితే లాంగ్ లైఫ్ వస్తుంది. ఇంజను groove కటింగ్ అంటేనే చాలా లోడ్ పడుతుందండి. చిన్న మిషన్ లేయరు groove కటింగ్ అనగానే మీరు చిన్న ఇంజన్ వేయరు చూడండి ఎప్పుడైనా కూడా. Minimum above eight H P engine వేస్తే కానీ ఇంజన్ మనకి రోడ్ groove కటింగ్కి నడవదు. అలా వేస్తున్నారు అంటే దానికి అర్థం ఇంజన్ చాలా లోడ్ పడుతుందని. మనం పెద్ద ఇంజనే తీసుకొని వేసాం, అయినప్పటికీ అది కూడా లాంగ్ లైఫ్ రావాలంటే మనం చేసే మెయింటెనెన్స్ చాలా ఇంపార్టెంట్. ఆ మెయింటెనెన్స్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు పూర్తిగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఫాలో అవ్వండి. మిషన్ వచ్చేసరికి Honda G X three nine zero engine అండి. G X three nine zero engine అంటే మీకు minimum twelve twelve to thirteen H P వరకు ఇంజన్ హెచ్పి వస్తుంది అనమాట. ఈ ఇంజన్లో ఫస్ట్ ఇంజన్లో ఇంజన్ ఆయిల్ చూసుకోవాలి. ఆయిల్ ఎలా చూసుకోవాలంటే ఇవ్వండి, ఇంజన్ సమానంగా పెట్టి మూత తీస్తే మూత అంచు వరకు ఆయిల్ ఉండాలి. ఆయిల్ కనిపిస్తుంది చూసారా మీకు, చివరి పై థ్రెడ్ వరకు ఆయిల్ ఉండాలి. అలా ఆయిల్ లేకపోతే మాత్రం ఇంజన్ ఎట్టి పరిస్థితుల్లో స్టార్ట్ చేయొద్దు. ఫస్ట్ ఇరవై గంటల్లోకి ఇంజన్లో ఇంజన్ ఆయిల్ మార్చుకోవాలి. తర్వాత నుంచి ప్రతి నలభై గంటలకు ఒకసారి ఇంజన్ ఆయిల్ మార్చుకోవాలి. ఈలోపు పొద్దు పొద్దున్నే మనం స్టార్ట్ చేసేటప్పుడు ఒకసారి ఆయిల్ కంపల్సరీ చెక్ చేసుకోవాలన్నమాట. నలభై గంటల్లోపు ఆయిల్ తగ్గితే తగ్గిన దానిలోనే ఆయిల్ పోసుకోవాలి. నలభై గంటలు అయిన తర్వాత పూర్తిగా ఆయిల్ తీసి కొత్త ఆయిల్ పోసుకోవాలి. ఈ స్విచ్ వచ్చేసరికి ఆన్ ఆఫ్ స్విచ్ అనమాట. ఆన్లో పెడితే ఇంజన్ స్టార్ట్ అయితే, ఆఫ్లో పెడితే ఇంజన్ స్టార్ట్ కాదు. ఇంజన్ ఆన్లో పెట్టేసుకొని ఇది చౌకు, వైట్ కలర్ అక్కడ మీకు వైట్ కలర్ క్యాప్ కనిపిస్తుంది, అది చౌకు. కింద బ్లాక్ ఉంది, అది పెట్రోల్ ఆన్ ఆఫ్. ఇట్లా ఇప్పుడు నేను పెట్టింది ఆఫ్, ఇప్పుడు పెట్టింది ఆను. పెట్రోల్ ఆన్లో పెట్టేసుకోవాలి. అక్కడ ఆన్ అని కూడా రాసి ఉంటుంది, మీరు చూడండి. ఆన్లో పెట్టేసుకొని కొంచెం యాక్సిలేటర్ అది కొంచెం ఇప్పుడు నేను పెంచిన వైపు స్పీడ్ అనమాట. చౌక్ వేసుకొని స్టార్ట్ చేసుకొని చౌక్ లోపలికి అనేసుకోవాలి. ఇప్పుడు మీరు ఒకసారి నేను స్టార్ట్ చేసి చూపిస్తాను చూడండి. చౌక్ వేసాను, ఇంజన్ స్టార్ట్ చేశాను. తర్వాత చౌకు లోపలికి వేసుకోవాలన్నమాట. అప్పుడే ఇంజన్ మనకు రేజ్ అవుద్ది. అదే చౌకులో అంటే ఇంజన్ రేజ్ అవుద్ది. ఇప్పుడు స్టార్ట్ అవ్వలేదు అనుకోండి, చౌకు లోపల నెట్టు గుంజండి స్టార్ట్ అవుద్ది. ఇప్పుడు చౌకు లోపల నెట్టు గుంజాను, ఇంజన్ స్టార్ట్ అయింది చూసారా. స్టార్ట్ అయిన తర్వాత ఇంజన్ మనం రేజింగ్లో పెట్టుకొని కటింగ్ దింపుకోవాలన్నమాట. ఆన్ ఆఫ్ బటన్ నొక్కితే మనకి ఇంజన్ ఆగిపోద్ది. రెడ్ బటన్ ఆఫ్ చేశాను, ఇంజన్ ఆగిపోయింది చూడండి. కటింగ్ మిషన్కి వచ్చేసరికి ఇంజన్లో ఇంజన్ ఆయిల్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి.
groove cutting చేసేటప్పుడు ఇంజన్కి చాలా లోడ్ పడుతుంది అనమాట. అంత లోడ్ పడి మనం ఫైవ్ టు సిక్స్ అవర్స్ కంటిన్యూగా నడిపినప్పుడు ఇంజన్ హీట్ ఎక్కి హీట్ మీద ఆయిల్ కొంచెం తగ్గడానికి ఛాన్స్ ఉంటుంది. అలా తగ్గినప్పుడే మనం కొద్దిగా తగ్గగానే ఆయిల్ పోసేసి ఇంజన్ నడిపామనుకోండి, ఇంజన్ మనకి డ్యామేజ్ అవ్వదు అనమాట, ఇంజన్ రిపేర్ రాదు. రోజు పొద్దున్నే ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేసేటప్పుడు ఈ ఇంజన్ మూత ఇంజన్ ఆయిల్ మూత తీసి పై అంచు వరకు ఇంజన్ ఆయిల్లో ఇంజన్ ఆయిల్ ఉండాలి సమానంగా పెట్టి చూస్తే. అలా లేదంటే ఇంజన్లో ఇంజన్ ఆయిల్ తగ్గిన మందం పోయాలి. అలాగే టైం వచ్చేసినప్పుడు ఫార్టీ అవర్స్ నడిచినప్పుడు మాత్రం ఇంజన్లో ఇంజన్ ఆయిల్ మొత్తం తీసి కొత్త ఆయిల్ పోసుకోవాలి. తగ్గినప్పుడు గేజీ సరిపడా పోయాలి, టైం వచ్చినప్పుడు పూర్తిగా తీసేసి కొత్త ఆయిల్ పోయాలి. ఇది ఆయిల్ మెయింటెనెన్స్ అనమాట. ఇంక ఈ ఇంజన్కి ఆయిల్ అలర్ట్ సిస్టమ్ ఉంటుంది, అయినా కూడా మీరు ఇంజన్లో ఇంజన్ ఆయిల్ చెక్ చేసుకోవడం మస్ట్ అండ్ should అండి. ఇది మాత్రం మర్చిపోమాకండి. ఇక ఎయిర్ ఫిల్టర్ మెయింటెనెన్స్ విషయానికి వద్దామండి. ఎయిర్ ఫిల్టర్ మెయింటెనెన్స్ విషయానికి వచ్చేసరికి ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ఇంజన్కి, కొంచెం గమనించండి. బ్లేడు కటింగ్ చేసేటప్పుడు కింద సీసీ రోడ్ నుంచి డస్ట్ లేస్తుంది కదా, ఆ డస్ట్ అంతా కూడా ఫస్ట్ ఎయిర్ ఫిల్టర్లోకే వస్తుంది. ఎయిర్ ఫిల్టర్లోకి ఎందుకు వస్తుందంటే ఇంజన్ గాలి ఎయిర్ ఫిల్టర్లోంచి తీసుకుంటుంది, సైలెన్సర్లోంచి వదిలేస్తూ ఉంటుంది. ఆ లేచిన డస్ట్ అంతా ఎయిర్ ఫిల్టర్లోకి వచ్చేసి ఎయిర్ ఫిల్టర్లో ఆ స్పాంజ్ ఉంటుంది, ఫోమ్ ఉంటుంది అనమాట. ఆ ఫోమ్ దగ్గర అతుక్కుంటుంది. అతుక్కొని ఓన్లీ గాలి మాత్రమే లోపలికి వెళ్తుంది అనమాట. మన ముక్కుతో గాలి తీసుకున్నట్టు ఇక్కడ ఎయిర్ ఫిల్టర్లోంచి గాలి తీసుకుంటుంది అనమాట. ఇంజను తీసుకునేటప్పుడు ఎయిర్ ఫిల్టర్ దగ్గర జామ్ అవుతుంది. ఎయిర్ ఫిల్టర్ దగ్గర జామ్ అయినప్పుడు ఒక స్టేజ్కి మించి ఎక్కువ జామ్ అయిందనుకోండి, ఫిల్టర్లో నుంచి డస్ట్ ఇంజన్ లోపలికి వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ groove కటింగ్ చేసిన దగ్గర మనం మామూలు రోడ్డు కాదుగా కట్ చేసేది, కంకర రాయి మిక్సింగ్ ఉండే ప్లేస్ మనం కట్ చేస్తున్నాం. ఆ రాళ్ళు వచ్చే డస్ట్ చాలా షార్ప్గా ఉంటుంది అనమాట. ఈ షార్ప్గా ఉండే డస్ట్ ఇంజన్ లోపలికి వెళ్తే ఇంజన్ త్వరగా బోర్కు వస్తుంది. అందుకని రెండు రోజులకు ఒకసారి ఈ ఫిల్టర్ తీసేసి పక్కన మన గాలి పెడతా ఉంటారు కదా, గాలి దగ్గర తీసుకెళ్ళి ఎయిర్ కొట్టించేసుకుంటే ఆ డస్ట్ అంతా వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయిన తర్వాత మనం ఫిల్టర్ దానికి పెట్టుకుంటే చాలా ఇంజన్కి ఫ్రెష్ ఎయిర్ వెళ్తుంది అనమాట. ఎయిర్ ఫిల్టర్ మార్చుకో ఎయిర్ కొట్టించుకునే విధానం మీరు చూశారు కదా. కేవలం రెండే రెండు స్క్రూలు ఉంటాయండి, అది కూడా చేత్తో ఓపెన్ చేసేది, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు వీలు కుదిరినప్పుడల్లా ఎయిర్ ఫిల్టర్కి ఎయిర్ పెట్టించండి, దానివల్ల ఇంజన్కి ఫ్రెష్ ఎయిర్ వెళ్తుంది, లోపలికి ఎటువంటి డస్ట్ వెళ్ళదు. Engine bore life, valves life చాలా అంటే చాలా ఇంప్రూవ్ అవుతుందండి. ఎట్టి పరిస్థితుల్లో ఏ ఇంజన్ అయినా బోరు బాగుండాలంటే ఎయిర్ ఫిల్టర్ చాలా బాగుండాలి. అందుట్లో groove కటింగ్ మిషన్కి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. చాలా ఎంత బాగా మీరు ఎయిర్ ఫిల్టర్ చూసుకుంటే ఇంజన్ బోర్ లైఫ్ అంత బాగుంటుంది అనమాట. మీరు నెక్స్ట్ వచ్చేసరికి మీరు ఈ వాటర్ ట్యాంకులో వాడే వాటర్ చాలా ఇంపార్టెంట్ అండి. అంటే వాటర్ మస్ట్ అండ్ షుడ్గా ఎక్కువ వాటర్ పడేలాగా చూసుకోవాలి. ఇప్పుడు వాటర్ ఎక్కువ ఎందుకు పడాలంటే నేను చెప్తాను, గమనించండి.
ఈ ట్యాంక్లో పోసిన వాటరు ఈ పైపుల ద్వారా బ్లేడ్ దగ్గరికి వెళ్తాయి. అది గేట్ వాళ్ళు మన వాటర్ ఆపాలన్నా ఆన్ చేయాలన్నా అక్కడ ఆపుకుంటే సరిపోతుంది. ఈ పైపుల ద్వారా వచ్చిన వాటరు అక్కడ లోపల రెండు పైపులు ఉంటాయి ఆ ప్లేట్కి, అటువైపు ఇటువైపు రెండు ప్లేట్లు ఉంటాయి అన్నమాట. ఆ రెండు ప్లేటు పైపు హోల్స్లో నుంచి బ్లేడ్ మీద పడతాయి నేరుగా వాటర్. బ్లేడ్ మీద అట్లా పట్టడం వల్ల ఆ వాటరు బ్లేడ్ని హీట్ ఎక్కనివ్వవు. బ్లేడ్ హీట్ ఎక్కకపోతే లాంగ్ లైఫ్ వస్తుంది అనమాట. హీట్ ఎక్కితే బ్లేడ్ అక్కడికక్కడికి ఇరిగిపోవడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. అలాగే పడిన ఈ groove కటింగ్ చేసేటప్పుడు డస్ట్ ఎక్కువ, చాలా అంటే చాలా డస్ట్ లేస్తుంది అనమాట. ఆ డస్ట్ను కూడా వాటర్ పైకి లేవనీదు, వాటరు డస్ట్ను పైకి లేవనీదు, బ్లేడ్ని హీట్ ఎక్కనీదు. బ్లేడ్ హీట్ ఎక్కకపోతే ఎక్కువ లైఫ్ వస్తుంది, ఎక్కువ groove కటింగ్ చేయొచ్చు. డస్ట్ పైకి లేకపోతే ఆ డస్ట్ ఎయిర్ ఫిల్టర్ దాకా వెళ్ళదు, ఎయిర్ ఫిల్టర్ దాకా వెళ్ళకపోతే ఎయిర్ ఫిల్టర్లోంచి ఇంజన్లోకి వెళ్ళదు, ఇంజన్లోకి వెళ్ళకపోతే ఇంజన్కి లాంగ్ లైఫ్ వస్తుంది, ప్లస్ బ్లేడ్కి లాంగ్ లైఫ్ వస్తుంది. వాటర్ ఇంపార్టెన్స్ చూసారా మీరు? బ్లేడ్కి లాంగ్ లైఫ్ రావాలన్నా, డస్ట్ పైకి లేవకుండా ఉండాలన్నా మీరు వాటర్ చాలా ఎక్కువ పోసుకోవాలి. ఆ పైపులోంచి ఆ బ్లేడ్ మీద వాటరు ఎక్కువ ఎంతసేపటికి చాలా వాటర్ పడేటట్టు మీరు గమనించుకోవాలి. ఈ విషయం మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. వాటర్ బ్లేడ్ దగ్గర చాలా బాగా పడాలి. ఒకవేళ జామ్ అయి పడకపోతే మీరు గమనించి వాటర్ బాగా పడేలాగా పైప్ సెక్షన్ మంచిగా అరేంజ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియోలో మేము షేర్ చేస్తున్న ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. గ్రూ కటింగ్ మిషన్కి వాటర్ సప్లై అనేది ఎంత ఇంపార్టెంటో మీకు అర్థమయ్యేటట్టు చెప్పానని అనుకుంటున్నాను. ఇంజన్లో engine oil, air filter, water supply, ఇవి మూడు మంచిగా ఉండాలి. ఇది వచ్చేసరికి హైడ్రాలిక్ అనమాట. అది మనం తిప్పుతా ఉంటే డౌను అప్ అవుతూ ఉంటుంది. మనం బ్లేడ్ లోతు దింపుకోవాలన్నా లోతు తగ్గించుకోవాలన్నా దానిలోనే ఉంటుంది. ఆ బ్లాక్ పిన్ వచ్చేసరికి లాక్ అనమాట. మనం ఒక లోతు అడ్జస్ట్ చేసుకొని ఆ పిన్ పెట్టేస్తే ఇంకా స్టీరింగ్ తిరగదు. తిరగకపోతే కంటిన్యూగా ఒకటే లోతు గాడి మనం కట్ చేసుకుంటా వెళ్ళిపోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి బ్లేడ్ చేంజ్ చేసుకోవడం ఎలా. groove కటింగ్ మిషన్ వాడేవాళ్ళు కంపల్సరీ కొన్ని రేంజ్లు మెయింటైన్ చేయండి, అవి మీకు అత్యవసరం టైంలో ఉపయోగపడతాయి. కటింగ్ ప్లేయర్ ఒకటి, అది ఇంజన్లో ఇంజిన్ ఆయిల్ ఉందా లేదా, ఎక్కడైనా ఏదైనా క్లాంప్ ఓపెన్ చేయాలా మీకు దానికి ఉపయోగపడుతుంది. పైప్ రేంజ్, మీరు బ్లేడ్ మార్చుకోవడానికి ఈ చిన్న పైప్ రేంజ్ ఉపయోగపడుతుంది. అది రింగ్ రేంజ్ అయినా పైప్ రేంజ్ అయినా దానికి పట్టే నట్టు కావాలి. పన్నెండు పదమూడు రింగ్ రేంజ్, ఇంజన్లో ఇంజిన్ ఆయిల్ తీయడానికి మీకు ఈ పన్నెండు పదమూడు రింగ్ రేంజ్ ఉపయోగపడుతుంది అనమాట. ఆ బోల్ట్ ఓపెన్ చేయడానికి, అది ఓపెన్ చేస్తే ఇంజిన్ ఆయిల్ మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. ఆ రేంజ్ మీకు చాలా ఇంపార్టెంట్, పన్నెండు పదమూడు రింగ్ రేంజ్ అనమాట. ఇది పద్నాలుగు పదిహేను. ఇది వచ్చేసరికి సైడ్ డోర్ ఉంది కదా, డోరు మనం బ్లేడ్ మార్చాలంటే ఆ డోర్ తీయాలి. డోర్ తీయాలంటే ఆ ఒక్క బోల్ట్ తీస్తే మనకి ఆ డోర్ వస్తుంది. దానికోసం పద్నాలుగు పదిహేను రేంజ్, కొంతమందికి పదహారు పదిహేడు రేంజ్ కూడా రావచ్చు. సుత్తి కానీ రాడ్ కానీ ఒకటి మెయింటైన్ చేసుకుంటే బెస్ట్. ఎందుకంటే బ్లేడ్ నట్టు ఓపెన్ చేయడానికి కొంచెం గట్టిగా అదరగొట్టి తీయాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మన బ్లేడ్ ఎట్లా చేంజ్ చేసుకోవాలో చూద్దాం అండి. ముందుగా పద్నాలుగు పదిహేను రేంజ్ తోటి ఆ బోల్ట్ ఓపెన్ చేసి ఆ డోర్ ఓపెన్ తీసేసుకోవాలన్నమాట. బోల్ట్ ఓపెన్ చేసేసాం కదా, బోల్ట్ ఓపెన్ చేసి డోర్ తీస్తే డోర్ పక్కకు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఆ బోల్ట్ కరెక్ట్గా ఆ హోల్లో ఫిట్టింగ్ అవుతుంది అనమాట. డోర్ పక్కకు పెట్టేసి బ్లేడ్ ఎలా ఓపెన్ చేసుకోవాలో చూద్దామండి. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, పైపు రెంచ్, చిన్న పైపు రెంచ్ కానీ లేదా దానికి ఆ నట్టుకు పట్టే రింగ్ రెంచ్ కానీ మన దగ్గర ఉండాలి. కరెక్ట్గా ఇప్పుడు ఆ పైపు రెంచిని ఆ నట్టుకు పట్టేలాగా అడ్జస్ట్ చేసుకొని టైట్ అవుతుంది, ఓకే కరెక్ట్ కూర్చుంది అనుకున్నప్పుడు దాన్ని మనం ఓపెన్ చేయాలి. ఈ నట్టు వచ్చేసరికి రివర్స్ థ్రెడ్ అనమాట. టైట్ చేస్తే లూజ్ అవుద్ది, లూజ్ చేస్తే టైట్ అయిద్ది. అంటే మనం లూజ్ వైపు కొడితే టైట్ అయిపోద్ది, టైట్ వైపు బిగిస్తే లూజ్ అయిపోద్ది. మనం రేంజ్ కట్ట కూర్చోబెట్టుకొని సుత్తి పెట్టి కొంచెం అదరగొట్టినట్టు కొట్టేసి గట్టిగా కొట్టి మనం నట్టును ఓపెన్ చేయాలన్నమాట. అదే ఆ సుత్తి లేదు మన దగ్గర ఎప్పుడైనా ఏదైనా రాడ్డు లాంటిది కానీ ఏదైనా రాయి లాంటిది కానీ దగ్గరలో ఏదైనా కొంచెం బలంగా కొడతా అనుకుంటే దాంతో కొట్టి ఓపెన్ చేయొచ్చు. ఇప్పుడు చూడండి, నేను టైట్ వైపు కొడుతున్నాను, కొంచెం గట్టిగా కొట్టగానే ఓపెన్ అయిపోయింది. ఓపెన్ అయిపోయిన నట్టుని జాగ్రత్తగా తీసి మనం పక్కన పెట్టేసుకోవాలి. రివర్స్ థ్రెడ్ కాబట్టి చాలా రేర్గా దొరుకుతాయి, ఎక్కడ పడితే అక్కడ దొరకవు మనకి. అలాగే ఈ బ్లేడ్ బిగించుకునే నట్టు చాలా టైట్గా బిగించుకోవాలంటే ఎట్టి పరిస్థితుల్లో లూజ్ బిగియకూడదు. లూజ్ బిగిస్తే బ్లేడ్ కటింగ్ అవ్వదు, ప్లస్ బ్లేడ్ ఇరిగిపోవడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ మనం బ్లేడ్ ఫుల్ టైట్ చేసుకోవాలనే విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ బ్లేడ్ ఓపెన్ చేయగానే మనకి లోపల ముందో ప్లేట్ వెనకో ప్లేట్ రెండు ప్లేట్లు ఉన్నాయి చూసారుగా. ఆ బోల్ట్ వచ్చేసరికి రివర్స్ థ్రెడ్ మనం ఇందాకే చెప్పుకున్నాము. ఈ ముందు పక్క ఉన్న ఫస్ట్ పెట్టే ప్లేట్కి ఏమో ఒక స్టెప్ ఉంది, తర్వాత పెట్టే ప్లేట్కి స్టెప్ లేదు. ఇప్పుడు ఈ స్టెప్ ఉన్న ప్లేట్ ఫస్ట్ మనం ఆ సాఫ్ట్కి కూర్చోబెట్టాలి. ఆ స్టెప్ మీద బ్లేడ్ కూర్చుంటుంది అనమాట. స్టెప్ లేని బ్లేడ్కి తర్వాత దానికి సపోర్ట్ ఇస్తుంది. స్టెప్ ఉన్న ప్లేట్ ముందు పెట్టేసాం, ఆ కప్పు పెట్టేసి దాని మీద ఈ బ్లేడ్ హోల్ కరెక్ట్గా ఆ స్టెప్ మీద కూర్చుంటుంది అనమాట. మీరు గమనించండి, కరెక్ట్గా ఆ స్టెప్ ఉంది కదా, ఆ స్టెప్ మీదే కూర్చుంటుంది అది. కూర్చున్న తర్వాత రెండో కప్పు పెట్టేసేయాలి మనం. రెండో కప్పు కూడా పెట్టి ఆ పెట్టే ముందు ఆ బ్లేడు ఆ గాడిని తప్పనీయకోకుండా ఆ స్టెప్ అయితే ఈ స్టెప్ మీద కూర్చుంది కదా, ఆ స్టెప్ నుంచి దిగనీయకోకుండా మనం ఒక చేత్తో సపోర్ట్ పట్టుకొని రెండో కప్పు పెట్టాలి. పెట్టినప్పుడు ఆ బ్లేడ్ అట్టగా కూర్చుంటే మనకి వైబ్రేషన్ కూడా రాదు, బ్లేడ్ కూడా స్మూత్గా తిరుగుతుంది. స్మూత్గా తిరిగితే కటింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. పై కప్పు పెట్టేసాం సపోర్ట్ పట్టేసుకొని. తర్వాత నట్టు నట్టు వచ్చేసరికి రివర్స్ రెడ్ గుర్తుపెట్టుకోండి. లూజ్ వైపు తిప్పుతుంటే టైట్ అవుతుంది, గమనించారా? రేంజ్ పెట్టి మనం బ్లేడ్ని ఫుల్గా టైట్ చేసుకోవాలి. టైట్ చేయడంలో ఏమాత్రం రాజీ పడకూడదండి.
అట్లా టైట్ చేయడం కాదు, ఆ బ్లేడ్ని కొంచెం గట్టిగా పట్టుకొని రాడ్ తోటి కానీ సుత్తితో కానీ అట్లా టకాయించినట్టు గట్టిగా కొట్టాలి. కొడితేనే మీకు ఫుల్ టైట్ అవుట్ అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో లూజ్ ఉండకూడదు. ఎదురు ఒకసారి మనం రోడ్ కటింగ్ బ్లేడ్ బిగించిన తర్వాత ఫస్ట్ కటింగ్ చేసేటప్పుడు ఎదురు వైపు మనిషి కూడా ఉండకూడదండి. ఈ రూల్ కూడా కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. మనం చేసిన బ్లేడ్ కరెక్ట్గా ఫిట్ అయిందా లేదా తెలియాలంటే ఫస్ట్ కటింగ్ అయ్యేంత వరకు కూడా ఎదురుగా ఒక మనిషి ఉండకూడదు, అది కూడా గుర్తుపెట్టుకోండి. రెండు కొక్కెల్లాగా ఉన్నాయి కదా, అవి రెండు కట్ మిషన్కి ఆ హోల్లో కరెక్ట్గా కూర్చుంటాయి అనమాట. ఇప్పుడు ఈ ప్లేట్లు మనం ఇందాక వాటర్ వచ్చే సప్లై పైపులు ఉంటాయని చెప్పుకున్నాం, ఆ పైపులు అయ్యో చూడండి, ఆ పైపులు అటువైపు ఇటువైపు ఒక పైపుని చూడండి. మనం పైపులు ఇచ్చిన కనెక్షన్కి వాటికి హోల్స్ కూడా ఉంటాయి, మీరు గమనించే ఉంటారు. ఆ హోల్స్లోంచి వాటరు బ్లేడ్ మీద కంటిన్యూగా పడతా ఉంటాయి అన్నమాట. బ్లేడ్ మీద పడ్డప్పుడు బ్లేడ్ హీట్ అవ్వకుండా ఉంటుంది. వాటర్ సప్లై ఇలా ఉంటుంది అనమాట లోపల పక్క, అది కూడా చూపిద్దామని చెప్పి మీకు చూపిస్తున్నాను. ఈ రెండు కొక్కాలు ఆ మిషన్కు ఉన్న రెండు హోల్స్లో కూర్చునేటట్టు కరెక్ట్గా కూర్చోబెట్టుకోవాలి. కూర్చోబెట్టేసుకొని ఎప్పటిలాగే మళ్ళీ బోల్ట్ వేసి ఫుల్ టైట్ చేసుకోవాలి. బోల్ట్ వేసి ఫుల్ టైట్ చేసుకుంటే మనకి సౌండ్ రాదు, ఆ ప్లేట్ కరెక్ట్గా ఫిట్టింగ్ అయిపోద్ది అనమాట. ఎక్కువ లెంత్ బోల్ట్ కూడా వేయకూడదండి. బోల్ట్ ఎప్పుడైనా మిస్ అయితే లెంత్ బోల్ట్ వేసుకుంటే ఆ బోల్ట్ పోయి లోపట బ్లేడ్కి తగిలే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కొంచెం తక్కువ లెంత్ ఉన్న బోల్టే వేసుకోవాలి ఎప్పుడైనా కూడా. ఎక్కువ లెంత్ ఉన్న బోల్ట్ ఎట్టి పరిస్థితుల్లో వేయకూడదు. మీరు ఎప్పుడైనా బోల్ట్ వేరే బోల్ట్ మార్చాల్సి వచ్చి మారిస్తే ఇంజన్ స్టార్ట్ చేయకుండానే బ్లేడ్కి బోల్ట్ బిగించిన తర్వాత బ్లేడ్కి ఆ బోల్ట్ తగులుతుందా లేదా, రాసుకుంటుందా లేదా లైట్గా తాడు గుంజి చెక్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. అట్లా చెక్ చేసుకున్న తర్వాతే మీరు ఆ మిషన్ని స్టార్ట్ చేయండి. ఇప్పుడు మనం ఒకసారి మిషన్ స్టార్ట్ చేసుకొని చూద్దామండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మేము షేర్ చేసిన ఇన్ఫర్మేషన్ ఇంకా మీకు నచ్చినట్టయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ మోర్ వీడియోతో మీ ముందుకు వస్తూ ఉంటాము. Thank you for watching. Thank.